నువ్వైతే నిజం చెప్పావు. సిద్దిక్ అహ్మద్ చూడండి, సిద్దిక్ ఆనంద్ నరసింహస్వామి పెట్టుకున్నాడు, ఆంజనేయ స్వామి పెట్టుకున్నాడు.
ఇక్కడే
ఇప్పుడు డైలాగ్ ఎట్టి డైలాగ్ చెప్పి మమ్మల్ని ఆకట్టుకున్నాడు.
అందరూ ఉన్నారు సార్.
ఆ వెనకాల వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి దింపాడు. దేవుళ్ళే భార్యలను నెత్తి మీద పెట్టుకుంటే మేము పెట్టుకోకుండా ఎట్టు ఉంటాం సార్ అంటున్నాడు. కాబట్టి సిద్దిక్ ఆనంద్ ఇంతమందికి ఇదే కదా. నెక్స్టా?
నెక్స్ట్
ఓకే ఓకే, తప్పనిసరిగా నాయన నువ్వు రావాలి తిరుపతి, నీకు నెంబర్ ఇచ్చాను ఆల్రెడీ.
వస్తే కంపల్సరీ కలుస్తా సార్. ఒకవేళ కార్లో వస్తే
నెక్స్ట్
ఓకే
ఇక్కడ బయలుదేరేటప్పుడే ఫోన్ చేస్తా.
రైట్ ఇక్కడ రైట్
రా, నువ్వు రా, కారులో రా.
ట్రైన్లో వచ్చి కలుస్తా.
ఇక్కడ రైట్ తీసుకో.
రైట్. నువ్వు
ఇంకోటి ఏంటంటే ఇవాళ నా కోరిక కూడా తీరింది.
రైట్ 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 తీసుకో.
ఏంటా కోరిక?
అప్పుడప్పుడు మేము వీడియోలు చూసేటప్పుడు ఏంది నా ఇట్లా మాట్లాడుతుండ్రు, కరెక్టే మాట్లాడుతుండ్రు, కానీ కొంతమంది ఇట్లా అంటారు, కొంతమంది అట్లా అంటారు.
నప్పదు నప్పదు కదా అది నాన్న, మనం అంతా మనుషులు, అది గుర్తుపెట్టుకో.
కానీ కలిసిన
ఇక్కడ ఆపేసి ఇక్కడ.
My first priority is humans, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా. నీకు ఇప్పుడు ఇందా చెప్పాను, నాకు అబ్దుల్ కలాం కావాలి, అబు సలేం కాదు. నాకు బిస్మిల్లా ఖాన్ కావాలి, బిన్ లాడెన్ కాదు. నాకు ఆనంద్ సిద్దికి కావాలి, అఫ్జల్ గురు కాదు. నేను చెప్తున్నా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.